అప్పట్లో బ్యాక్ టు బ్యాక్ ప్రేమ కథలతో యూత్ ఫేవరెట్గా మారిపోయాడు ఉదయ్ కిరణ్. లవర్ బాయ్గా అమ్మాయిల మనసుల్లో చెరగని స్థానం సంపాదించుకున్నాడు. వరుస విజయాలతో అనతి కాలంలోనే స్టార్ హీరోగా మారిపోయాడు. కానీ ఒకానొక దశలో వరుసగా పరాజయాలు ఎదుర్కొన్నాడు. స్టార్ హీరో రేంజ్ నుంచి సినిమా అవకాశాల కోసం వెతుక్కునే స్థాయికి వచ్చాడు. అయితే ఈ బాధను ఉదయ్ కిరణ్ భరించలేకపోయాడు. తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకుని సినీ అభిమానులందరికీ తీవ్ర శోకాన్ని మిగిల్చాడు. అయితే ఉదయ్ కిరణ్ డౌన్ఫాల్కు తన నిర్ణయాలు కూడా ఒక కారణమని తెలిసింది. సినిమాల కథల ఎంపికలో పొరపాట్లే ఉదయ్ని మరింత కిందకు లాగాయని చాలామంది చెబుతుంటారు. ముఖ్యంగా తన దాకా వచ్చిన ఎన్నో సూపర్ హిట్ సినిమాలను ఉదయ్ కిరణ్ రిజెక్ట్ చేశాడట. అందులో ప్రభాస్ నటించిన ఓ ఇండస్ట్రీ హిట్ కూడా ఉందట. 2004లో సంక్రాంతికి విడుదలై పెద్ద హిట్ అయిన మూవీ వర్షం. ప్రభాస్ హీరోగా శోభన్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయింది. ప్రభాస్కు తిరుగులేని ఇమేజ్ను తీసుకొచ్చింది. అయితే ఈ సినిమా మొదట ఉదయ్ కిరణే చేయాల్సింది. ఈ మూవీ డైరెక్టర్ శోభన్ ఉదయ్నే హీరోగా అనుకున్నారట. కానీ ఉదయ్ కిరణే పెద్దగా ఈ స్టోరీపై ఇంట్రెస్ట్ చూపించలేదట. దీంతో చేసేదేం లేక ఇదే సినిమాను ప్రభాస్తో తెరకెక్కించాడు శోభన్. కట్ చేస్తే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. కలెక్షన్స్ కూడా ఓ రేంజ్లో రాబట్టింది. ఒకవేళ ఉదయ్ కిరణ్ ఈ బ్లాక్ బస్టర్ మూవీని కనుక చేసుంటే అతని లైఫ్ టర్న్ అయ్యేదేమో.